Kolkata Knight Riders coach Chandrakant Pandit IPL 2026కి ముందే జట్టును వీడారు. చంద్రకాంత్ పండిత్ IPL 2023కి ముందు KKRలో చేరారు. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్, మెంటర్ గౌతమ్ గంభీర్లతో కలిసి 2024లో KKR IPL title గెలుచుకోవడంలో చంద్రకాంత్ కీలక పాత్ర పోషించారు. కానీ IPL 2025లో KKR ప్రదర్శన అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇప్పుడు టీంకు ఎంతో అవసరమైన కోచ్ కూడా టీంలో నుండి బయటకు వచ్చేశారు. దాంతో KKR fans అంతా షాక్ అవుతున్నారు. సోషల్ మీడియా ద్వారా చంద్రకాంత్ టీంను వీడుతున్నట్లుగా KKR ప్రకటించింది. KKR franchise గెలుపులో కీలక పాత్ర పోషించే వెంకటేష్ అయ్యర్ను 23.75 కోట్లకు కొనడంలో పండిత్ కీలక పాత్ర పోషించారు. చంద్రకాంత్ పండిత్ కోచ్గా KKR మూడు సీజన్లలో 42 మ్యాచ్లాడితే అందులో 22 మ్యాచ్లు గెలిచింది. చంద్రకాంత్ పండిత్ చాలా మంది క్రికెటర్లను తీర్చిదిద్దారు. దేశవాళీ క్రికెట్లో అతని పనితీరు చూసిన KKR అతన్ని హెడ్ కోచ్గా నియమించుకుంది. చంద్రకాంత్ పండిత్ మార్గదర్శకత్వంలో KKR టైటిల్ను గెలుచుకోవడమే కాదు, అత్యుత్తమ నెట్ రన్ రేట్ను కూడా సాధించింది. అలాంటి కోచ్ను KKR ఎందుకు వదులుకుందంటూ ఫ్యాన్స్ అంతా డిసప్పాయింట్ అవుతున్నారు. చంద్రకాంత్ టీంను వీడడానికి కారణం మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది.